ఫ్రెండ్స్, బిఫోర్ ఎలా ఇట్లా మురికిగా ఉన్నది, మన అల్ట్రా గార్డు రాగి పాత్రల మీద పనితనాన్ని చూడండి డెమో ద్వారా.
పోయంగానే చూడండి.
Fast talk director Meena madam ద్వారా.
చాలా బాగుంది.
చూడండి, మీరే చూడండి ఎంత జిడ్డు జిడ్డుగా ఉంది మరక. దాన్ని అవలీలగా క్లీన్గా ఎటువంటి కెమికల్ లేకుండా అల్ట్రా గార్డ్.
ఇది పొయ్యంగానే చేంజ్ అవుతుంది మళ్ళీ.
చూడండి. రైట్, ఎట్లుంది మేడం?
బాగుంది.
సూపరా?
సూపర్. దీన్ని ఒకప్పుడు చాలా తోమి తోమినా కానీ ఇలానే ఉంటుండే, మళ్ళీ వాటర్ పడంగానే చేంజ్ అవుతుంది.
పీతాంబరాలు వాడారు, ఎన్నో ఎన్నో యూజ్ చేశారు, ఎప్పటిలాగానే ఉంది.
పీతాంబరం వాడతాం సార్.
మన యొక్క వెస్టీజ్ కంపెనీ హైవెస్ట్ అల్ట్రా గార్డు తీసుకోవడం ద్వారా మళ్ళీ కొత్తగా తయారైంది.
ఇది బ్యాక్ సైడ్ చూడండి సార్.
Back side.
ఇప్పటిదాకా ఇంతకుముందు ఇలా ఉండే.
Okay.
Okay sir, thank you.
Super madam, thank you Vestige, thank you so much.